Nirma washing powder Nirma, పాలలోని తెలుపు.
దీనికి ఉన్నది బాగా బలుపు, దీనికి ఉన్నది బాగా బలుపు.
భలే వేసిర్రా పంచి.
నవ్వుతారా? కట్టిన నవ్వుతారు మంది.
ఏ సొమ్ములు ఏడికెళ్ళొచ్చినాయి నీకు? ఈ చీరలు ఏడికెళ్ళొచ్చినాయి?
ముత్యాల గన్నే కట్టుకున్న చీరలు పెట్టుకున్న సొమ్ములు అని అంటాను.
అని చెప్పుతందరు చెప్పుతందరు.
ముత్యాల గడ్డ కట్టుకున్న చీరలు, ముత్యాల గడ్డ పెట్టుకున్న సొమ్ములు పెట్టేంత ధైర్యం అని నీకు?
అయ్యో
మనం ఎక్కడా, మన బ్రతికెక్కడా? నిన్న మొన్న నీళ్ళ సంసారం మనది. ఇలా పిల్లగల్ని ఏబట్టి మేడల్లా కట్టినందుకు ఇలా బుక్కడు పో దొరుకుతుంది.
వేస్ట్. నేను ఎక్కడికో తీసుకుపోతాను అనుకుంటాను, అత్తలేడు.
అంతకు ముందు పొద్దుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు. సినిగిపోయిన చీరలు కట్టిన దానివి, సినిగిపోయిన రైకలు తొడిగిన దానివి. 3 రోజులకు ఒక్కసారన్నా మనకు అన్నం దొరకలేదు. బామా వీరలచ్చమ్మ, తెలిసే చీరలు కట్టినవు, తెలియకనే చీరలు కట్టినవు, తెలిసో తెలియక కట్టినవు, కానీ ఎక్కడున్న చీరలు అక్కడ పెట్టుకో.
కట్టుకున్న సీర ఇచ్చేది లేదు, పట్టుకున్న సొమ్ములు నేను ఇచ్చేది లేదు. మళ్ళా ఈ బంగారం బట్టలు మనకే ఉండాలి.
ఎట్లుంటే మనకు ఎట్లుంటే ఎట్లుంటే
ఎట్లుంటే అని అంటే తెలుగు కొద్ది బతుకుతారు చూడు పెద్దవా, బతుకుతలేరా? ఏ కష్టం చేయనోడికి అన్ని రకాల దొరుకుతుంది. రాత్రి పగలు కష్టం చేసినోడికి ఏం దొరుకుతలేదు.
అవు.
ఏ కష్టం చేయనోడు మంచిగా బతుకుతాడు, తెలివి కొద్ది బతుకుతాడు. నీకు ఆ తెలివి లేదా, నాకు ఈ తెలివి లేదా, ఏ తెలివి లేదా?
ఏయ్
ఎద్దుల ఎత్తి మొద్దుల వంటివి, ఎద్దుల ఎత్తి మొద్దుల వంటివి.
గట్లగానే పుక్యానికి వచ్చింది పుక్యానికే పోతుంది. కష్టపడ్డది ఎన్ని రోజులకైనా కానీ చెందుతుంది, కానీ ఉత్తగచ్చింది ఊడిసినట్టే పోతుందమ్మా.
అయితే
కష్టపడ్డదే ఎప్పటికీ కలుగు మనం వెంబడి ఉంటుంది.
కష్టపడతలేదా నేను?
ఆగో పుక్యానికి వచ్చింది పుక్యానికే పోతుంది. ఎట్లా వచ్చింది గట్టే పోతే
గట్ల అనుకుంటే గిట్ల అవుతుంది ఎవరు.
ఎట్లా?
ఒక్కొక్కరు చూడు మన కళ్ళ ముందుటోళ్ళు ఎంత డెవలప్ అవుతారు, బిల్డింగులు విని బిల్డింగులు కడతారు.
ఏ వాళ్ళకి ఎంతో కష్టపడి చెమటర్తి భార్య పిల్లలు కష్టపడి అట్ల బిల్డింగ్లు కట్టుకుంటారు.
చూస్తలేవారు.
నువ్వు ఏ కట్టం చేస్తాను వెళ్ళావిడి ఇంట్లోకి బయటికి వెళ్ళు.
ఏం కష్టం? నేనా పోతలే, నన్ను రోజు పోతాను 100 రోజుల పనికి.
నీ 100 రోజుల పని చల్లగా ఉండ, 100 రోజుల పని చేస్తే ఇవన్నీ వస్తాయి. ఏ ఎక్కడి చెప్పివి, ఎక్కడి ఎక్కడ పెట్టుకో.
ఎక్కడి అంటున్నావు? అయితే మనం కట్టుకునే దమ్ములదంటున్నావా?
మనం కట్టుకునే దమ్ము లేదు.
ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు ఎందుకు ఎగిర పడుతున్నావు నాదా? నువ్వు నా మాట వింటే ఇల్లు పెట్టాలే, పందిరి పచ్చవరాలే, రోకలు తీగ వారాలే.
ఎట్లనే
నాదా ప్రాణేశ్వర, నాదా ఈ బంగారం బట్టలు మనకే ఉండాలే. ఇద్దరు పోరగల్లా ఇలా రాత్రో రాత్రి పిల్లల ప్రాణమయ్యా ఓనాదా, పిల్లల ప్రాణమయ్యా ఓనాదా,
చేస్తాడు.
ఇద్దరు పోరగాళ్ళు వస్తే పీడ వస్తుంది, కోడి కూస్తుంది. మనకు అడ్డం వచ్చిన లేడు, పొడుగు వచ్చిన లేడు, నిలువ వచ్చిన వాడు లేడు.
ఓ నాదా.
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాదా.
వరాల మారావు చంద్రాల దేవిని కరకర కరకర గొంతులు కోసి ఇంటరిక పేరట్లా ఓ నాదా.
ఇంటికి పేరత్తా ఓ నాదా.
ఇక బిస్కు బొంద పెట్టవాలే ఓ నాదా.
అయ్యో బిస్కుబంద పెట్టవాలా ఓ నాదా.
ఇద్దరు పోరగాళ్ళు చచ్చిర్లు అనుకో, పీడ వత్తది, కోడి కూతుంది, కేలి కథం, దుకాణం బందు.
పసిపిల్లగల్ల చంపాలంటావే బామా వీరలచ్చమ్మ. వాళ్ళు తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, వాళ్ళను చంపితే మనకు పాపం తలుగుతుందే బావా.
ఎన్ని రోజులు సావాలి శాతనైతలేదు.
గుడిసెలున్నప్పుడు మనకు గంజి దొరకలేదు, ఈ మేడల్ల కచ్చినాక బుక్కెడు పువ్వు దొరుకుతుంది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టరాదమ్మా. పసిపిల్లలు చంపితే మనకు పాపం తలుగుతుందే బావా. అవ్వయ్యలేని పిల్లలు అబ్బగతలు బావా. పసిపిల్లలు నిన్ను తల్లి అని పిలిచిండు, నన్ను తండ్రి చూసిండు. మనకా కొడుకులు లేరు, మనకా బిడ్డలు లేరు. రేపు రేపటి కల్లా మనం మంచాల పెడితే మనం నడుచుకుంటారు. మనం వచ్చిన రోజు మన ధర్మంగా దానం చేస్తారు బాబా. కంటేనే పిల్లలు కాదు, కడుపులో పుడితేనే పిల్లలు కాదు. రాజు చచ్చిపోంగ, దొరసాలు చచ్చిపోంగ నాకు దండం పెట్టి నాకు మా వాళ్ళకు నేను మాటిచ్చిన ఈ ఒంట రక్తం ఉన్న రోజు పిల్లగల్ల దాదుకుంటాననుకున్ననే బాబా. పిల్లగల్ల చంపు అని నీకెవరు చెప్పిండ్రే బాబా? పసి పిలగల్ల చంపుతే మాకు నాకు పాపము గణిస్తదమ్మా. ఓ బాబా, నీకు దండ వల్ల పెడతానమ్మా. ఓ బాబా వీరలచ్చమ్మ, నీకు దండ వల్ల పెడతానమ్మా. ఓ బావా, నీ చేసుకున్న భర్తనమ్మా. ఓ వీరలచ్చు, నీకు చేతులెత్తి మొక్కెదానే. ఓ బావా, చేతులెత్తి మొక్కెదానే. ఓ బావా, వాళ్ళు తల్లి లేని పిల్లలమ్మా. ఓ బావా, వాళ్ళు తండ్రి లేని పిల్లలమ్మా. ఓ బావా, నీ రెండు కళ్ళు మొక్కుతానే. ఓ వీరలచ్చు, వాళ్ళు మన పాపం వేసిండ్రే బావా, వాళ్ళని తప్పుతే మనకేమత్తది? మనకా కొడుకులు లేరు, మనకా బిడ్డలు లేరు. ఆ పిల్లగాళ్ళనే కొడుకులు వల్ల భావించుకుందాము అంటే పిల్లగాళ్ళు అయితరానే. ఆ కడుపులో పుట్టిన పిల్లల కన్నా ఎక్కువ చూసుకుంటే సాదుకున్న ప్రేమలు ఎక్కువ ఉంటాయే బావా. మీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ వీరలసు,
నీ రెండు మొక్కుతారే ఓ వీరలచ్చు,
వాళ్ళ ప్రాణ వల్ల తీయవద్దు ఓ బావా,
వాళ్ళ ప్రాణ వల్ల తీయవద్దు ఓ బాబా,
వాళ్ళ ప్రాణ వల్ల తీయవద్దు ఓ బావా.
వాళ్ళ ప్రాణ వల్ల తీయవద్దు ఓ బాబా.
వద్దే నీ కాళ్ళు మొక్కనే వీరలచ్చమ్మ, పసి వెలగల్ల తప్పితే మనకు పాపం జరుగుతుంది.
పాపము లేదు పుణ్యము లేదు. నువ్వు నా మాటిను గట్టినే అంటారు. వాళ్ళకేంది పుణ్యానికి వచ్చిన వాళ్ళు ఎన్నో అంటారు. వాళ్ళ మాటలు పట్టుకో. నువ్వు నా మాట విన్నావు అనుకో, నిన్ను వచ్చేసరికి ఇక్కడ సర్పంచ్ చేస్తా, చేస్తా, నిన్నే చేస్తా.
ఎవలా నన్ను సర్పంచ్ చేస్తా?
ఎవరున్నారు? రాజు లేకనే పాయ.
అవు,
రాజు రాని మరణమైనరు కాబట్టి నువ్వే సర్పంచ్వి, నేనే సర్పంచ్ పెళ్ళి అని అనుకోవాలి.
సర్పంచ్ పిల్లలు సర్పంచ్ అవుతారే
సర్పంచ్ పెళ్ళి సర్పంచ్ కాకపోతే ఏమవుతుంది? నువ్వు మొగోళ్ళకి అక్కడ చెప్తూ నేను ఇంటికాడ వాళ్ళకి ఇళ్ళకి అత్తవడం వెళ్ళి అయితే నేను సర్పంచ్ స్థానం చేయద్దా? ఇంటికాడ చేస్తానా చేయను?
చేస్తావు.
అట్లా అట్లా అవుతుంది మరి, అంతే ఉంటుంది.
అత్తను అమ్ముకోమంటావు, కొడను కొనుక్కోమంటావా?
అవు, నా మాట విన్నావు అనుకో, నిన్ను ఎక్కడికో తీసుకుపోతాను అనుకో.
వద్దే, నా మాట విను.
లేదు, నువ్వే నా మాట విని పిల్లగల్ల ప్రాణం తీయాలి ఇద్దరం కలిసి.
ఇంటవా నా మాట వినవా?
నువ్వు నా మాట వింటవా వినవా?
ఇంటవా నా వినవా?
ఇప్పుడు నీ అన్న పిల్లలా, నీ తమ్ముడి పిల్లలా, నీ చెల్లె పిల్లలా, నీ పెళ్ళం పిల్లలా, నీ
మరి అవి పిల్ల పిల్లలు వేరే ఉంటారు, మొగని పిల్లలు వేరే ఉంటారే.
అదే కాదు కాదు, తుపోలు తుపోలు. కానీ అయితే వాళ్ళు ఎవరి పిల్లలు, నీ పిల్లలా? చెప్పు. మనకు ఏదో సాదుకున్న మంచి పేరు అయితే వచ్చింది.
నీకు దండం పెడుతున్నా,
మంచి పేరు మంట్లో పడ్డవోదు, కుంట్లో పడ్డవోదు, మానట్ల పడ్డవోదు, గోదట్ల పడ్డవోదు.
నీ కాళ్ళు మొక్కుతనే కొద్దిగా నా మాట వినే పసివిలగా.
నువ్వే నా మాట విను.
ఏ కింద ముద్దుగా బతలాడితే నీ అరకాలు చెవిట ఉంటుందా పోషునికే? నేను కింద ముద్దుగా బతలాడితే నువ్వు గంజి మీద తిన్నది తీసేస్తావే. ఏ వరమదేవ ఏ దండరకాలు అందుకున్నారా? ఏ దండరకాలు అందుకున్నారా?
మీ వాళ్ళు కొడితే నేను అసలే అడ్డం రాను.
ఏయ్! ఉండగల తప్పు అంటావు నీకు.
అద్దు.
అల్ల.
కొట్టకు.
కొట్టుడు కాదు.
కొట్టకురో, తిట్టకురో, బావా సుబ్బులు బావా. నన్ను అక్కిరి బిక్కిరి ఎయ్యకురో బావా సుబ్బులు బావా.
నన్ను కొట్టకురో, తిట్టకురో, బావా సుబ్బుల బావా.
ఏయ్!
కిరి బిక్కిరి ఎయ్యకురో, బావా సుబ్బుల బావా.
అక్కిరి బిక్కిరి ఎత్తరో బావా సుబ్బులు బావా. అది నీకే నష్టమైతది రో బావా సుబ్బులు బావా.
నన్ను కిరి బిక్కిరి ఎత్తరో బావా సుబ్బుల బావా. అది నీకే నష్టమైతదిరో బావా సుబ్బుల బావా.
నన్ను అక్కిరి బిక్కిరి ఎత్తరో బావా సుబ్బులు బావా. అది నీకే నష్టమైతది రో బావా సుబ్బులు బావా.
నన్ను కిరి బిక్కిరి ఎత్తరో బావా సుబ్బుల బావా. అది నీకే నష్టమైతదిరో బావా సుబ్బుల బావా.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బబ్బా లేకుంటది.
మొదటిసారి దెబ్బలు కొడితే ఎలాగుంటది? అబ్బబ్బా లేకుంటది.
ఏయ్! వీరలచ్చమ్మ, పిల్లగల్ల ప్రాణం ఇద్దామంటే కట్టె కోసే మిషన్ తెచ్చి కట్టెలు కోపిస్తానమ్మ నిన్ను.
ఆ?
పొలం కోసే హార్వెస్టర్ ముంగడ వార్త బ్యాచ్.
వెనకెళ్తుంది, సర్వీసింగ్ వస్తుంది.
ముంగడ వార్త. పొలం కోసే మిషన్ ముంగటెత్తే వెనకకి వెళ్ళాలి బ్యాచ్. మళ్ళీ ఒక్కసారి పిల్లగాళ్ళు చంపుదామనంటే.
ఆగో, అటువంటి నువ్వు చంపేదేంది? నువ్వు నా మాట ఇంటలేవు, నన్ను కొడుతున్నావు కాబట్టి నా మాట మీదకెళ్ళి పిల్లగాళ్ళ చంపుతున్నావు చంపు. లేకపోతే నువ్వు ఎప్పటికి ఇంటికాడ ఉంటావా? అన్నముల విషం పెట్టి పోరను చంపుతా, పాలల్ల విషం పోసి పొల్లను చంపుతా. ఎక్కువ మాట్లాడితే అంటే నిన్ను పిసికి పిసికి చంపుతా.
నన్ను కూడా చంపుతావా?
ఏం పిసుకుతావే?
తెలియని తెలియని వాళ్ళతో సంసారం చేస్తారైతే వాళ్ళకి తెలుస్తా, నీకు తెలుస్తుందా?
మాకే వెరకరే.
నాకే వెరికనే.
మరి గిట్ల గిట్ల అంటారు లేవిడి, గిట్ల గిట్ల విసుకుతారా? బయటికి విసిగితే ఇగో గిట్ల రావాలి, ఇగో గిట్ల రావాలి.
నేను ఎట్లా పిసుకుతారా? నేను ఇట్లా విసికే తెలియదు, అట్లా విసికే తెలియదు.
కానీ పిసుకులైతే విసుకుతావు.
నీ జోలికి రావద్దే.
నేను నిన్ను విసుకున్నా ముందుగా.
జోలి నీ మొగ నలవిడి.